Hello everyone, this is Rohini Kanugula. Welcome back to my channel GRS lovely family vlogs. ఈ వ్లాగ్ ఏంటంటే sweet potato balls ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కుక్కర్లో కొన్ని స్వీట్ పొటాటోని తీసుకొని వాటిని కడిగేసి కుక్కర్లో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి అండ్ సాల్ట్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోవడమేనండి. ఇంతలోగా కొంచెం బెల్లం అండ్ 2-3 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకొని దాన్ని కూడా స్టవ్ పైన పెట్టేసుకుంటే కొంచెం బెల్లం హీట్కి వేగంగా కరుగుతుందనేసానండి ఈ ప్రాసెస్ పెట్టాను. నెక్స్ట్ 3 విజిల్స్ వచ్చాక కుక్కర్ని చల్లగా అయ్యాక స్వీట్ పొటాటోని తీసేసి వాటి తొక్కలను వలిసేసి ఒక బౌల్లో వేసేసి వాటిని స్మాష్ చేసేసుకోవాలండి. బాగా మెత్తగా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఓ 3-4 స్పూన్స్ షుగర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకోవాలండి. అంటే షుగర్ మొత్తం వాటిలో కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో 2 స్పూన్స్, నాది చిన్న స్పూన్ కనుక 2 స్పూన్స్ ఎలాచీ పౌడర్ వేసి, తర్వాత నట్స్ పౌడర్ అండి, అంటే కాజు, వాల్నట్స్ అండ్ బాదం అవి గీలో రోస్ట్ చేసి గ్రైండ్ చేసి ఆ పౌడర్ 2 స్పూన్స్ వేసానండి. గీ వేసేసుకొని ఆ మూడు మిక్స్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత చిన్న చిన్న అంటే మనకి ఎంత క్వాంటిటీలో బాల్స్ కావాలో ఆ విధంగా బాల్స్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకొని నెక్స్ట్ ఒకవైపు సోయాకి రెడీ చేసుకోవాలండి. ముందుగా మనం బెల్లమును షుగర్ హీట్ చేసాం కదండి, ఆ వాటర్లో 2 కప్స్ గోధుమ పిండి అయితే 1 కప్పు వరిపిండి తీసేసుకొని దాన్ని మిక్స్ చేసేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని సోయా రెడీ చేసుకున్నాక ఆయిల్ని హీట్ చేద్దామండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం హీట్ అయిన తర్వాత ముందుగా మనం చేసుకున్న బాల్స్ని సోయాలో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. డీప్ ఫ్రై చేసుకున్న బాల్స్ అన్ని ఒక సర్వ్ అంటే ఒక బౌల్లోని తీసేసుకోవడమేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and share and subscribe to my channel అండి. Thank you.